ఈ మధ్య కాలంలో బుల్లితెర నటులు బ్యాక్ టు బ్యాక్ గుడ్ న్యూస్లు అయితే షేర్ చేసుకుంటున్నారు. రీసెంట్గా అంజలి పవన్ మరో ఆడబిడ్డకు జన్మనిచ్చారు. మరికొందరు కొద్ది రోజుల్లో Sai Kiran, Sravanthi, Bigg Boss contestant Sonia Akula కూడా పేరెంట్స్గా ప్రమోట్ అవ్వబోతున్నారు. ఈ లిస్ట్లోకి గుడ్ న్యూస్ అంటూ మరో సెలబ్రిటీ పేరైతే యాడ్ అయింది. తనెవరో కాదు, ప్రముఖ ఛానల్ స్టార్ మాలో ప్రసారమైన లక్ష్మీ కళ్యాణంలో హీరోయిన్గా నటించి అతి తక్కువ కాలంలోనే మంచి గుర్తింపును సంపాదించుకున్న హర్షిత వెంకటేష్. ఆ సీరియల్ తర్వాత ఇస్మార్ట్ జోడీ సీజన్ వన్ విన్నర్గా కూడా గుర్తింపుని సంపాదించుకున్నారు. అలాగే కన్నడలో రాజా రాణి షో విన్నర్స్ కూడా. హర్షిత హస్బెండ్ పేరు వినేష్ శ్యామ్ సుందర్. రీసెంట్గా గుడ్ న్యూస్ అంటూ తను తల్లి కాబోతున్న విషయాన్ని మెటర్నిటీ షూట్ ఫొటోస్ని షేర్ చేస్తూ ఆ గుడ్ న్యూస్ని అయితే అనౌన్స్ చేశారు. ఇప్పుడు తనకి పండంటి ఆడబిడ్డ పుట్టిందని welcome goddesses అంటూ బేబీకి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ని సోషల్ మీడియా వేదికగా షేర్ చేసుకున్నారు. హర్షిత గారికి సోషల్ మీడియా తరపున శుభాకాంక్షలు వెల్లువెత్తుతున్నాయి. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం, అప్డేట్స్ కోసం మన ఛానల్ని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.